నకిలీ మద్యం కేసుతో తనకు ఎటువంటి సంబంధం లేదని గతంలో జోగి రమేష్ చెప్పారు. విజయవాడ దుర్గమ్మ సాక్షిగా దీపం చేత పట్టుకుని ప్రమాణం చేశారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే తనను నకిలీ మద్యం కేసులో ఇరికించారని మండిపడ్డారు. గతంలో జోగి రమేష్ ఏమన్నారో ఓసారి చూద్దాం.
రాష్ట్ర ప్రజలందరికీ చెప్పా, chandrababu నాయుడు నా హృదయాన్ని గాయపరిచాడు, నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీశాడు, నేను దేనికైనా రెడీ. ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ కోరాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశా, సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పేసి అడిగాం. దానికి సమాధానం లేదు. దానికి సమాధానం లేదు కదా. లై డిటెక్టర్ టెస్ట్ కి నేను రెడీ అని చెప్పి చెప్పా, ధైర్యంగా దమ్ముగా. దానికి సమాధానం లేదు. లేదు, నా భార్యా బిడ్డల్ని తీసుకొని తిరుమల వెంకన్న సన్నిధికి వస్తా, chandrababu నాయుడు, chandrababu నాయుడు కుటుంబం, లోకేష్, లోకేష్ కుటుంబం తిరుమల వెంకన్న సన్నిధి దగ్గరికి వచ్చి ప్రమాణం చేద్దామని చెప్పా. జోగి రమేష్ తప్పు చేశాడని ఒక్క మాట చెప్పు chandrababu నాయుడు, తిరుమల వెంకన్న దగ్గరకు వచ్చి ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నానని చెప్పా. దానికి సమాధానం లేదు. అక్కడ దాకా నేను రాలేను అనుకుంటే బెజవాడ అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా, నా కుటుంబ సాక్షిగా నేను వస్తా, నువ్వు కూడా chandrababu లోకేష్ ఇద్దరు కూడా మీ కుటుంబ సాక్షిగా రమ్మని చెప్పాడు. అక్కడ ప్రమాణం చేద్దామని చెప్పా. అక్కడికి రాలేదు. తిరుమల రాలేము, బెజవాడ అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రాలేము, నా భార్య బిడ్డలను తీసుకుని chandrababu నాయుడు గారి ఇంటికి వస్తాం. భగవద్గీత తీసుకొని జోగి రమేష్ ఈ నకిలీ మద్యం కుంభకోణంలో ఉన్నాడని ఒక్క మాట చెప్పు chandrababu నాయుడు, ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నానని చెప్పా. దానికి సమాధానం లేదు. ఇవన్నీ కాదు, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కి సిద్ధమా అని ప్రశ్నించారు. ప్రశ్నిస్తే నేను ఒకటే చెప్పా, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కూడా నేను సిద్ధమే. అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా పైన అమ్మవారు ఉన్నారు, కనకదుర్గమ్మ అమ్మవారు, కింద కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు, కృష్ణమ్మ తల్లి. కృష్ణమ్మ తల్లి సాక్షిగా నిబద్ధతతో, నిజాయితీతో, నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను. నా హృదయం గాయపరిచారు, నా మనసు గాయపరిచారు, నా వ్యక్తిత్వ అననం మీద నింద వేశారు. నేను నిబద్ధతతో నిండు మనసుతో అమ్మవారిని వేడుకున్నాను. జోగి రమేష్ అనే నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి అమ్మవారిని, నేను ఏ తప్పు చేయనని చెప్పేసి, చేయను కూడా అని చెప్పేసి అమ్మవారి సాక్షిగా చెప్తా ఉన్నా.
నకిలీ మద్యం కేసుతో తనకు ఎటువంటి సంబంధం లేదని గతంలో జోగి రమేష్ చెప్పారు. విజయవాడ దుర్గమ్మ సాక్షిగా దీపం చేత పట్టుకుని ప్రమాణం చేశారు. మోర్ డీటెయిల్స్ సంతోష్ గారు అందిస్తారు. సంతోష్,
ఇక ఏదైతే నకిలీ మద్యం కేసులో అయితే కనుక ఏపీ ప్రభుత్వం అయితే ముందడుగు వేసింది. ఇందులో కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయని కూడా తెలుస్తోంది. మాజీ మంత్రి జోగి రమేష్ అయితే కనుక ఉదయం సిట్ అధికారులతో పాటు ఎక్సైజ్ అధికారులు సైతం కూడా ఇక రంగంలోకి దిగి అదుపులోకి తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే ప్రధానంగా ఈ యొక్క రాయలసీమలో జరిగినటువంటి నకిలీ మద్యం ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లా కేంద్రంగా అయితే కనుక నడిపించినటువంటి A1 Janardhan Rao ఏదైతే అద్దెపల్లి జనార్దన్ రావు ఉన్నారో దాని వెనక అయితే కనుక మాజీ మంత్రి జోగి రమేష్ ఉన్నారంటూ కూడా ఇటు కీలకమైనటువంటి ఆధారాలు ఏదైతే ఇటు సిట్ విచారణలో భాగంగా ఇటు జనార్దన్ రావు ఇచ్చినటువంటి ఏదైతే ఆధారాలు ఉన్నాయో ఆధారాల ఆధారంగా చూసుకొని ఇక పోలీసులు అయితే కనుక జోగి రమేష్ అయితే కనుక అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే ఇటు టెక్నికల్ ఎవిడెన్స్ తో పాటు అదేవిధంగా ఈ యొక్క నకిలీ మద్యంకి సంబంధించినటువంటి ఏవైతే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో సిట్ అధికారులకి అయితే కనుక ఈ యొక్క విచారణలో భాగంగా ఆధారాలు ఇవ్వడంతో పాటు ఇక పూర్తి స్థాయిలో ఏదైతే ఇటు మాజీ మంత్రి జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడిని సైతం కూడా ఈ రోజు పోలీసులు అయితే అదుపులో తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అయితే ముందస్తుగానే సమాచారం ఉండటంతో అక్కడ పెద్ద ఎత్తున అయితే కనుక కార్యకర్తలు వైసీపీ శ్రేణులు అయితే మోహరించడం, దీంతో పాటు దేవినేని అవినాష్ సైతం అక్కడ ఉండడం, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సైతం కూడా అక్కడ అరెస్ట్ చేసే సమయంలో అయితే కనుక అడ్డుకోవడం, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక అక్కడ కాస్త ఉద్రిక్తత వాతావరణం అనేది కూడా చోటు చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే ఈ యొక్క నకిలీ మద్యం కేసులో ప్రభుత్వం ఇప్పటికే సీరియస్ అవడం, ఏదైతే ఒక పక్క పాలసీ మెయింటైన్ చేస్తూ కూడా ఈ యొక్క మద్యం సంబంధించి మరోవైపు ఈ నకిలీ మద్యం కావచ్చు, అదేవిధంగా బెల్ట్ ఈ యొక్క తరహాలోనే బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఇటు పోలీసులు సేకరించినటువంటి ఎవిడెన్స్ ఆధారంగా అయితే కనుక మాజీ మంత్రి జోగి రమేష్ అయితే అదుపులో తీసుకోవడం కూడా జరుగుతోంది. మరోవైపు ఇదంతా రాజకీయ కుట్రకోణంగా అయితే కనుక ఏపీ ప్రభుత్వం వేధిస్తుందో అంటూ కూడా ఇటు ఆ హైకోర్టులో మాజీ మంత్రి జోగి రమేష్ అయితే ఒక పిటిషన్ అనేది దాఖలు చేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ చూసుకున్నట్లయితే కనుక జోగి రమేష్ సైతం ఇటు దుర్గగుడి ఇంద్రకీలాద్రి కింద అయితే కనుక హారతి వెలిగించి అరచేతిలో హారతి వెలిగించి కూడా ప్రమాణం చేసినటువంటి పరిస్థితులు. మరోవైపు ఈ యొక్క కూటమి ప్రభుత్వం మాత్రం ఈ యొక్క నకిలీ మద్యం కేసులో అయితే కనుక ఎవరున్నా సరే ఉపేక్షించేది లేదు అంటూ కూడా ఉక్కుపాదం మోపుతాం అంటూ కూడా ఇటు కూటమి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడం, అదేవిధంగా జనార్దన్ రావు తోటి ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా సేకరించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
Right
దీపిక.
Santosh, thank you.
మేము అందంగా అక్కడే కూర్చున్నాం.
కాదండి, మీ వ్యాన్ రాకముందు వరకు కూడా మేము అందరం.